Siddipet జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలోని మర్కుక్ మండలం శివార్ వెంకటాపూర్ గ్రామంలో శ్రీ దుర్గామాత బొడ్రాయి ప్రతిష్ఠ సందర్భంగా గ్రామంలో బుధవారం బోనాల పండుగ నిర్వహించారు. గురువారం రోజున చండీ యాగాన్ని నిర్వహించారు. గ్రామ పెద్దల సమక్షంలో చండీ హోమాన్ని వేద పండితుల మధ్య అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ చండీ హోమంలో గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామ పెద్దలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. గ్రామ ప్రజలు, మహిళలు దుర్గామాతకు, బొడ్రాయికి రాగి బిందెలతో జలాభిషేకం చేశారు.
రెండు పట్టుకో, చుట్టూ రెండు పట్టుకో. ఓం పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచంత్వగోహసాః మూర్ధ్నానం దివో అరతిం పృథివ్యా వైశ్వానరమృతాయ జాతమగ్నిం కవిగో సమ్రాజమతిథిం జనానామాసన్నా పాత్రం జనయంత దేవాః. ఓం సప్తమే అగ్నే సమిధ సప్తవిభో సప్తవిజయ సప్తగానప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వాయజంత సప్తయో నీరా తృణస్మా కృతేన స్మా. అగ్రయే సప్తహోత్రాయే పూర్ణాహుతిరుత్తమాంజోతే సర్వమేవాప్నోతి అథో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి. ప్రసూతాస్తాను ముంచంత్వా. ఓం వసోర్ధారాంజుహోతి వసోర్మేధారా సదదివా ఏష. ఓం జాతవేదసే సునవామ సోమమరాతే యతో నిదహాతి వేదాః శనః పరిహరతి దుర్గాణి విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః. జ్వలంతీం వైరోచనీం కర్మ.
ప్రతిష్టాపన మహోత్సవ సంపూర్ణ సంపూర్ణ సకల సకల శుభఫల శుభఫల సిద్ధ్యర్థం పూర్ణాహుతిం పూర్ణాహుతి బ్రాహ్మణ బ్రాహ్మణ ద్వారా ద్వారా కరిష్యే.
పూర్ణాహుతో హోష్యే అభితేన మన్యస్వ
అనమతేన మన్యస్వ
స్వతేన మన్యస్వ
దేవ సవిత ప్రసుదా.
గృహీతేనాజ్యేన సుఖం పూరయత్వా.
మీ దగ్గరికి పూర్ణాహుతికి సంబంధించి
దేశం చతుష్పదే స్వాహా. వాస్తోష్పదే షట్మయా సహం సదా తే సఖ్యేమ హిరణ్మయా గాతుమర్త్యా. సహక్షేమ ఉపయోగే వరుణో యోగం పాద స్వస్తిభస్వాన స్వాహా.
మీ మహావాస్తోష్పతే విశ్వారూపాణ్యావిశన్
సేవయేతి స్వాహా.
వాస్తుమండల హోమేన భగవాన్ యజ్ఞేశ్వరార్పణమస్తు. వాస్తునారాయణ భగవానికి యోగిని మండల హవనం కరిష్యే. ఓం దివ్యయో
భగవతి శ్రీరాజరాజేశ్వరి అంబారౌద్రుని భద్రకాళి భగలా జ్వాలాముఖి వైష్ణవి బ్రహ్మాణి త్రిపురాంతకే సురనుత దేదీప్యమానోజ్వల చాముండాశ్రిత రక్షపోష జననీ దాక్షాయణి పల్లవి చిద్రూపే పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి అంబాశూలధనుకుశాంకుశధరి అర్ధేందు బింబాధరి వారాహి మధుకైటభ ప్రశమని వాణి రమా సేవిత మల్లద్యాసురమూకదైత్య మథని మాహేశ్వరి అంబికా చిద్రూపే పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి.
జగదంబ విశ్వపాలిని
మాతా కీ.